దయచేసి అందరూ తలలు వంచండి, మోకరించగలిగిన వారు మోకరించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడ, ప్రేమ కలిగిన దేవ, గడిచిన కాలమంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచి ఆయుష్నిచ్చారు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు తెలుపుతూ తండ్రి, నేటి దినాన మీ పిల్లలైన తండ్రి ఇండ్లచెరువు గ్రామ ప్రజలను ప్రేమించి విలువైన మీ మాటలను తండ్రి మీ పిల్లలకు వినిపించడానికి సుదూర ప్రాంతం నుంచి తండ్రి మీ సేవకులను తండ్రి మీ కుమారుణ్ణి మీ దాసుని మా మధ్యకు నడిపించిన విధానాన్ని బట్టి తండ్రి మీకు కృతజ్ఞతలు తెలుపుతూ తండ్రి కొద్ది నిమిషాలు తొలి పలుకులుగా మీ మాటలు మీ పిల్లలకు అందించబోతుండగా ఏ మాటలైతే చెప్పాలని ఆశపడుతున్నానో మరి ఆ మాటలు సవివరంగా అర్థవంతంగా మీ పిల్లలకు చెప్పులాగున సమయోచితమైన జ్ఞానమును నాకు ప్రసాదించండి. ఉంటున్న మీ పిల్లలు కూడా కేవలం వినడానికి మాత్రమే పరిమితం కాక తండ్రి విన్న మాటలను బట్టి ఆలోచించి వారి మనసులను మార్చుకొని మీ గురించి ఆలోచించే వారిగా వారి మనసులను తండ్రి మీరే పురికొల్పమని అర్థిస్తూ మా చిన్ని మాటలు ముగిస్తూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. తొలి శ్వాస జననం, తుది శ్వాస మరణం అను ఒక్కరోజు క్రీస్తు సువార్త విజ్ఞాన మహాసభకు విచ్చేసి వేదికను అలంకరించిన గౌరవనీయులు దైవజనులు, ఈనాటి సభకు ముఖ్య వాక్యోపదేశకులు, మరి అమరావతి పరిసర ప్రాంతాలలో దేవుని కొరకు విరివిగా వాడబడుతున్న సేవకుడు జయపాల్ అన్నయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. అలానే మరి ఈ సభకు సహకరించి ముందుండి నడిపిస్తున్న స్థానిక దైవజనులు, మరి స్థానిక దైవజనుడికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. వందనాలు సార్. కూడి వచ్చిన ప్రియులైన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులరా, తొలి శ్వాస జననం, తుది శ్వాస మరణం అనే అంశంపై విలువైన మాటలను అన్నయ్య మనకు అందించే ముందుగా ప్రారంభంగా తొలి పలుకులుగా కొన్ని విషయాలను గురించి మనం ఆలోచిద్దాం. ప్రియులరా, జననం అనగానే ఈరోజు ఈ ప్రపంచానికి సర్వ మానవాళికి ఏమర్థమైంది అని అంటే, తల్లి గర్భములో నుండి ఈ భూమి మీదకు డెలివరీ అయిన రోజు మనిషి జన్మ ప్రారంభమైంది అనుకుంటున్నారు. తల్లి గర్భం నుండి మనిషి ఈ భూమిపైకి రంగప్రవేశం చేసిన రోజే మానవ జన్మ, మనిషి జననం ప్రారంభమయ్యింది అని ఈరోజు సర్వమానవాళి అనుకుంటుంది. కానీ మనం అనుకుంటున్నట్టుగా మన జన్మ ప్రారంభం తల్లి గర్భం నుండి ఈ భూమి మీద రంగప్రవేశం చేసిన రోజే ప్రారంభమైందా? ఎప్పుడు ప్రారంభమైంది మానవ జననం? ఒక మంచి మాట బైబిల్లో ఉంటుంది చూడండి. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం చూడండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా
నీ కన్నులు నన్ను చూచెను.
నీ కన్నులు నన్ను చూసెను,
నియమింపబడిన దినములలో
నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
ఏమంటే పదిహేను వచనం, పదిహేను వచనం ఒకసారి చూడండి. నేను రహస్యమందు పుట్టిన నాడు అంటున్నాడు. నేను రహస్యమందు పుట్టిన నాడు. ఈ మాట చెబుతుంది ఎవరు? ఎవరో ఒక అనామకుడు మాట్లాడుతున్న మాట కాదు ఇది. ఏమండి, ఒకప్పుడు ఇశ్రాయేలీల సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఒక మహారాజు, జ్ఞానవంతుడు, దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు ఏమంటున్నాడు అంటే, నేను రహస్యమందు పుట్టిన నాడు అంటున్నాడు. నేను రహస్యమందు పుట్టిన నాడు అంటున్నాడంటే ఆయన జననం రహస్యమా? ఏమంత రహస్యం? ఆయన పుట్టుక ఆనాడు నా ప్రపంచానికి తెలుసు కదా. ఆయన యెషయి కుమారుడని తెలుసు, యెషయికి పుట్టాడని తెలుసు, ఆయన చరిత్ర తెలుసు. ఆయన చరిత్ర అంతా దేవుడు బైబిల్లో రాయించాడు. చరిత్ర లేనివాడు కాదు దావీదు, చరిత్ర కలిగిన వాడు. చరిత్ర కలిగిన ఒక మహనీయుడు, మహానుభావుడు నేను రహస్యమందు పుట్టిన నాడు అంటున్నాడు. ఆయన జననం రహస్యం అంటున్నాడు. ఆయన జన్మ ప్రారంభం నాకు తెలీదు అంటున్నాడు. అది రహస్యంగా జరిగిపోయింది అంటున్నాడు. ఒక దావీదు గారిని ఉద్దేశించే మాట్లాడుతున్నాడు ఈ మాట. ఆయన జననం ఒక్కటే రహస్యంగా జరిగిందా? ఏమంటే జననం రహస్యంగా జరగడం ఏంటి? ఆయన పుట్టినప్పుడు ఆ చుట్టుపక్కల సమాజానికి అంతా తెలుసు కదా. ఇక ఆయన జననం ఎక్కడ రహస్యం?
ఆలోచించాలి, ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? ఒకవేళ మత్తేమైనా చలించి మాట్లాడుతున్నాడా? జ్ఞానవంతుడండి దావీదు, అనాలోచనగా ఏది మాట్లాడడు. నేను రహస్యమందు పుట్టిన నాడు అంటున్నాడు. అంటే మనిషి జన్మ ప్రారంభం అనేది రహస్యం, ఈ ప్రపంచ మానవాళికి తెలీదు. ఈరోజు ప్రపంచ మానవాళి ఏమనుకుంటుందంటే జనన ప్రారంభం, నా జన్మ ప్రారంభం తల్లి గర్భము నుండి ఈ లోకంలోనికి రంగ ప్రవేశం చేసిన రోజే నా జన్మ ప్రారంభమయ్యింది అనుకుంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది కదండి అందరికీ. ఒక బాబో పాప మనకు పుట్టగానే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని తీసుకొస్తాం హాస్పిటల్ నుంచి. డేట్ ఆఫ్ బర్త్ అంటే ఎప్పుడు పుట్టాము, మానవ జన్మ ప్రారంభం అని. ఏమండి, ఏ రోజు డెలివరీ అయ్యారో ఆ రోజు డేట్ వేసిస్తారు. ఈరోజు మనం అనుకుంటున్నట్లుగా మన నిజమైన జన్మ ప్రారంభం ఈ తేదీలన్నీ కరెక్టే అంటారా? ఆలోచించండి. డెలివరీ డేటు మనిషి జన్మ ప్రారంభమైన తేదీ ఒకటేనా? ఒకటేనా? ఏమండి, మనిషి జన్మ ప్రారంభం వేరు, ఈ భూమి మీదకు రంగ ప్రవేశం చేసింది వేరు. మానవ జన్మ ఎప్పుడు ప్రారంభమైంది అని ఈ శాస్త్ర ప్రపంచాన్ని అడిగినప్పుడు ఏమండి, తల్లి గర్భంలో నుండి ఈ భూమి మీదకు వచ్చినది మానవ జన్మ ప్రారంభం కాదు అన్నది పడుతుంది. పట్టుకోండి ఒకసారి, ఏమండి జాగ్రత్తగా వినండి. తల్లి గర్భం నుండి మనిషి ఈ భూమి మీదకు ప్రవేశించిన తేదీ, ప్రవేశించిన రోజు, ఆ రోజు మానవ జన్మ ప్రారంభం కాదు. ఒకవేళ ఆ రోజే మానవ జన్మ ప్రారంభమయ్యింది అనుకుంటే తల్లి గర్భంలో నుండి ఈ లోకానికి మనం రంగప్రవేశం చేయకముందు తల్లి గర్భంలో ఎనిమిది ఎన్ని నెలలు ఉన్నామండి? ఎన్ని నెలలు ఉన్నాం? తొమ్మిది నెలలు. ఒకవేళ తల్లి గర్భం నుండే అన్న పట్టు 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 తల్లి గర్భం నుండే మనము ఈ లోకానికి ప్రవేశించినదే మన జన్మ ప్రారంభము అనేది వాస్తవం అయితే, ఏమండి, నిండు గర్భిణీతో ఉన్న వాళ్ళు ఏమండి కొన్ని సందర్భాలలో కొన్ని మాటలు మాట్లాడుతుంటారు. భార్య గర్భిణీతో ఉందనుకోండి, తన భర్తను పిలిచి, ఏమండి ఇప్పుడే బాబు నన్ను తన్నాడండి, బాబు తిరుగుతున్నాడండి, నాకు చాలా సంతోషంగా ఉంది అని భార్య భర్తలు ఆ సంతోషాన్ని పంచుకుంటారు.
మానవ జన్మ అనేది తల్లి గర్భంలో నుండి ఈ లోకంలోనికి రంగప్రవేశం చేసిన రోజే ప్రారంభమైతే, మరి ఉమ్మ నీటిలో తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఎలా తిరిగాడు, ఎలా కొట్టాడు, తిరుగుతున్నాడని నీకు ఎలా అర్థమవుతుంది? శాస్త్ర ప్రపంచం చెప్పింది ఏమండి, మనిషి జన్మ ప్రారంభం తల్లి గర్భం నుండి ఈ భూమి మీదకి వచ్చింది కాదు. తల్లి గర్భంలోనికి రాకముందే తండ్రిలో నుంచి తల్లిలోనికి వచ్చామని చెప్పింది. తండ్రిలో నుంచి తల్లిలోనికి వచ్చాం. పోనీ మనిషి జన్మ లేదా మానవ జన్మ ప్రారంభం ఒకవేళ తండ్రి గర్భంలో ఏమైనా జరిగిందా? తండ్రి గర్భంలోనే ఏమైనా జరిగిందా? ఒకవేళ తండ్రి గర్భంలోనికి కూడా మనం ఎక్కడి నుండైనా వచ్చామా? ఏమండి, ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం ఒకసారి చూడండి. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం.
యెహోవా వాక్కు
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
నాకు సెలవి
ఇలాగు సెలవి,
ఇలాగు సెలవిచ్చెను, గర్భములో
గర్భంలో
నేను
నేను నిన్ను రూపింపక మునుపే
నిన్నెరిగి
నిన్నే నీ
నిన్నెరిగి తిని, నీ
నీవు గర్భం
గర్భం బయట పడకముందు నేను
గర్భము నుండి బయటపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఏమంటున్నాడంటే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని అంటున్నాడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నువ్వు నాకు తెలుసు ఇర్మియా అంటున్నాడు దేవుడు యిర్మీయాతో. తల్లి గర్భంలో పడిందే నీ జన్మ ప్రారంభం కాదు. తల్లి గర్భంలోనికి రాకముందే, నీకు అవయవాలు ఇవ్వకముందే నువ్వు నాకు తెలుసు అంటున్నాడు. అంటే అప్పటికి మనం ఉన్నామనా లేవనా? ఏమండి, మనం ఉంటేనే కదా ఉన్నామనా లేవనా? ఉంటేనే ఎవరికైనా మనం తెలుస్తుంది. మనం లేకపోతే మనం ఎవరో, మనకు ఉనికి ఏంటో ఎలా తెలుస్తుంది? దేవుడు నువ్వు గర్భంలో రాకమునుపే నేను నిన్ను ఎరిగి తిని అంటున్నాడు యిర్మీయా గారితో. అంటే తల్లి గర్భంలోకి రాకముందే మనం ఉన్నామా? ఉన్నాం. ఆత్మగా ఉన్నాం. ఆత్మగా మన జన్మ ఎప్పుడో ప్రారంభమైంది. తల్లిలోనికి రాకముందు తండ్రిలో ఉన్నాం, అంతే కదా. తండ్రిలో నుంచి తల్లిలోనికి వచ్చాం. అందుకే మనకి ఎప్పుడైనా స్కూల్స్లో మన పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు ఏమండి, లేదా ఎక్కడైనా మన పేర్లు రాయించేటప్పుడు ఏమని రాస్తారు? మన పేరు రాసి సన్ ఆఫ్ అని పెట్టి ఎవరి పేరు రాస్తారు? అమ్మ పేరు రాస్తారా, నాన్న పేరు రాస్తారా? నాన్న పేరా? అదేంటి, మళ్ళీ కంది అమ్మ కదా. మళ్ళీ అమ్మ కన్నప్పుడు సన్ ఆఫ్ లేదా డాటర్ ఆఫ్ అని అమ్మ పేరు రాయాలి కదా, నాన్న పేరు ఎందుకు రాస్తున్నారు?
నిన్ను కంది నీ తల్లి కాదు, నిన్ను కంది నీ తండ్రి. నీ తండ్రిలో నుంచి నీ తల్లిలోనికి వచ్చావు. నీ తల్లి గర్భంలో నీకు ఒక రూపాన్ని దేవుడిస్తున్నాడు. నువ్వు స్త్రీగా పుట్టాలా, పురుషుడిగా పుట్టాలా, నీకు అవయవాలు ఇవన్నీ కూడా ఏమండి, ఆత్మగా నీవెప్పుడో నీ జన్మ ప్రారంభమైపోయింది. తండ్రి గర్భంలో నుంచి తల్లి గర్భంలోకి వచ్చిన తర్వాత నీకు అవయవాలు ఇస్తున్నాడు దేవుడు, శరీరాన్ని ఇస్తున్నాడు దేవుడు. తల్లి గర్భంలోకి రాకముందు తండ్రి గర్భంలో ఉన్నావు. అందుకే అండ్ బైబిల్లో కూడా వంశావళి గురించి మాట్లాడుతూ ఏమంటాడు ఒక మాట చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాస్తాడంటే, వంశావళి గురించి మాట్లాడుతూ ఎవరు ఎవరిని కన్నారు అనే విషయాన్ని చెబుతూ ఏమని రాస్తాడంటే, రెండవ వచనం, అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. ఇలా ఏమండి, ఇలా ఇలా అన్ని చెప్పుకుంటూ ఇక్కడ అంతా తండ్రుల పేరు రాశాడు చూడండి. అబ్రహాము ఇస్సాకును కనెను. ఏమంటే అబ్రహాము భార్య పేరు రాయాలి కదా, శారా ఇస్సాకును కనెను అని రాయాలి కదా, అంతే కదా. అబ్రహాము ఇస్సాకును కనెను అంటున్నాడు ఏంటి? మరి శారా పేరు రాయలేదేంటి ఇక్కడ? మనల్ని కంటుంది తండ్రులు, తల్లులు కాదు, తండ్రులు కంటున్నారు. ఈ విషయాన్ని శాస్త్ర ప్రపంచం ఏడు పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో కనుక్కుంది. సుమారుగా క్రీస్తు శకం ఒక పదహారు పదిహేను వందల సంవత్సరాలు పోయిన తరువాత అప్పుడు ఈ శాస్త్ర ప్రపంచం మేల్కొంది. ఏమండి, మనల్ని కంటుంది, మనకు జన్మనిస్తుంది తల్లులు కాదు తండ్రులు. ఆ తండ్రిలో నుంచి తల్లిలోనికి వస్తున్నాం. ఆ తల్లిలో అవయవాలు మనకు రూపొందుతున్నాయి, శరీరాన్ని మనం ధరించుకుంటున్నాం. ఆ తరువాత ఈ లోకంలోనికి రంగ ప్రవేశం చేస్తున్నాం. శాస్త్ర ప్రపంచం పదిహేను పద్నాలుగు ఈ శతాబ్దాలలో చెప్పిందండి. కానీ బైబిల్ ఎప్పుడో చెప్పింది. బైబిల్ ఎప్పుడు చెప్పింది? సుమారుగా క్రీస్తు శకం మొదటి వంద సంవత్సరాల లోపు రాయబడిన మాటలు ఇవన్నీ. క్రీస్తు శకం వంద సంవత్సరాలలో చెప్పిన బైబిల్ గొప్పదా? క్రీస్తు శకం పదిహేడు వందల సంవత్సరాలు దాటిపోయిన తరువాత చెప్పిన ఈ శాస్త్ర ప్రపంచం గొప్పదా? ముందు చెప్పిన బైబిల్ గొప్పది. కానీ ఈరోజు ఈ బైబిల్ ఒక మత పుస్తకం అని ముద్ర వేసి పక్కన పెట్టేసిందండి సమాజం. మత పుస్తకం కాదు, ఇది మహాజ్ఞాన గ్రంథం. ఈరోజు శాస్త్ర ప్రపంచం, ప్రపంచంలో మేధావులు అనుకుంటున్న వారు, వారికి తెలిసింది ఎంతవరకు మానవ జన్మ గురించి అనంటే, నీ జన్మ ప్రారంభం తండ్రి. అందరికీ తల్లి ఒక్కతే, అందరికీ తండ్రి ఒక్కడే.
ఈ మధ్య చెప్పాడండి బాబు గోగినేని. ఎవరు? ఒక శాస్త్రవేత్త. బాబీ గో బాబు గోగినేని అని ఒక శాస్త్రవేత్త ఈ మధ్య చెప్పాడు, ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రపంచ జనాభాకు అందరికీ తల్లి ఒక్కతే, అందరికీ తండ్రి ఒక్కడే. ఒకే తల్లి నుంచి ఒకే తండ్రి నుంచి ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రపంచ జనాభా పుట్టుకొచ్చారు కాదు అని ఎవరైనా అంటే రండి నా దగ్గరికి, నేను శాస్త్రపరంగా ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని పబ్లిక్ గా టీవీలో అనౌన్స్ చేసాడు, న్యూస్ ఛానల్లో మాట్లాడాడు ఒక శాస్త్రవేత్త. ఇతను ఎప్పుడు చెప్పాడు? ఇరవై ఇరవై ఒకటో శతాబ్దంలో చెప్పాడు, నిన్నగాక మొన్న చెప్పాడు. కానీ బైబిల్ ఎప్పుడు చెప్పిందో తెలుసా? నీ మానవ జన్మ ఎప్పుడు ప్రారంభమైందన్న సంగతి ఈ బాబు గోగినేని అనే శాస్త్రవేత్త చెప్పకముందే బైబిల్ ఎప్పుడు చెప్పిందో తెలుసా? ఒకసారి చూడండి, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం. ఏమంటే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మరియు యావదాస్తి మీ భూమి మీద
మరియు
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ఒకని నుండి ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించెను.
ప్రతి జాతి మనుషు.
ప్రతి జాతి మనుష్యులు, భారతదేశంలో ఉన్న జాతి మన ఒక జాతి, మన రాష్ట్రంలో మనం ఒక జాతి, మన రాష్ట్రం మన దేశంలో ఈశాన్య రాష్ట్రాల వైపు వెళ్ళిపోతే ఒక మణిపూర్, ఏమండి ఈశాన్య రాష్ట్రాల వైపు మనం వెళ్ళిపోయినప్పుడు నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, ఈ రాష్ట్రాలన్నీ అటువైపు వెళ్ళిపోయినప్పుడు ఏమంటే ప్రజలంతా ఎత్తు తక్కువగా ఉంటారు, వారిది ఒక జాతి. ప్రపంచంలో ఆఫ్రికా అనే ఒక దేశం ఉంది, ఆ దేశంలో ఉన్న ప్రజలంతా నలుపు నలుపు రంగు కలిగి ఉంటారు, వారిది ఒక జాతి. నువ్వు నలుపైనా తెలుపైనా పొడుగైనా పొట్టైనా ఏ జాతి వాడవైనా సరే నువ్వు వచ్చింది ఒక తల్లి నుండి, ఒక తండ్రి నుండే. ఈ మనుషులందరికీ తండ్రి ఒక్కడే. ఇక్కడ ఆగిపోయిందండి శాస్త్ర ప్రపంచం. ఈరోజు ప్రపంచంలో మేధావి వర్గం అనుకున్నవారు, శాస్త్ర ప్రపంచం అనుకున్నది, ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ మానవ జన్మ గురించి ఎంతవరకు తెలుసుకుంది అని అంటే కేవలం మనందరి తండ్రి ఒక్కడే, మనందరి తల్లి ఒక్కతే, ఒకని నుండే ఏ రోజు యావత్తు ప్రపంచ మానవాళి వచ్చిందని ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ ఆగిపోయింది. కానీ శాస్త్ర ప్రపంచానికి తెలియని ఎన్నో సంగతులు, విజ్ఞానపు సంగతులు దేవుడు బైబిల్లో ముందుగానే చెప్పాడండి, ముందుగానే చెప్పాడు. శాస్త్ర ప్రపంచం ఒకని నుండే ప్రతి జాతి మనుషులు వచ్చారని చెప్పింది కదా, ఇక్కడ ఆగిపోయింది కదా. మానవ జన్మ ఈరోజు శాస్త్ర ప్రపంచం అనుకుంటున్నట్లుగా అక్కడే ప్రారంభమైందా?
ఏంటి మన బైబిల్ పరిభాషలో చెప్పాలంటే ఆ ఒక్కడు ఎవరు? ఆదాము అని మాట్లాడతాం మనం. ఆదాము నుండే వచ్చారు. ఆదాము నుండే ఈరోజు ప్రపంచ మానవాళి వచ్చింది. అయితే మన జన్మ ఆదాములో ప్రారంభమైందా? లేదండి. ఆదాములోనికి రాకముందే మనం ఉన్నాం. మన జన్మ ప్రారంభం తొలి మానవుడైన ఆదాము కాదు. చూస్తారా మన జన్మ ఎప్పుడు ప్రారంభమైందో చూడండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడో వచనం చూడండి. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడో వచనం. దేవుడు మాట్లాడుతున్నాడు యోబుతో, పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము, నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియజెప్పుము.
నీ నడుము బిగి నేను నీకు ప్రశ్న వేయదు, నీవు దానిని నాకు తెలియ నేను
యోబు, నేను నీకు ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకు సమాధానం నాకు చెప్పాలంటున్నాడు దేవుడు. ఇంతకేం ప్రశ్న వేశాడు చదవండి, నాలుగో వచనం.
నేను
నేను భూమికి పునాదులు వేయ
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి?
నీవెక్కడ నుండి
ఈ భూమికి పునాదులు నేను వేసినప్పుడు యోబు నువ్వెక్కడున్నావు అడుగుతున్నాడు దేవుడు. ఇదేంటండి దేవా, ఇదేం పిచ్చి ప్రశ్న? ఈ భూమికి పునాదులే లేనప్పుడు, ఈ ప్రకృతే లేనప్పుడు, ఈ జగత్తులో ఏది పుట్టక మునుపు, ఈ నేల మట్టి రవ్వంతైనా నువ్వు చేయక మునుపు నేనెక్కడున్నాను? ఆరు దినాలు సృష్టిని నువ్వు చేసి ఆ తరువాత ఆదామును పుట్టించావు కదా, ఆ ఆదాములో నుండే కదా మేమంతా వచ్చాం. భూమికి పునాదులు వేసినప్పుడు ఆదామే లేడు, నేనెక్కడి నుంచి వస్తాను? ఏమి ప్రశ్న అడుగుతున్నావు తండ్రి? అడిగాడా యోబు? అడిగాడా? పోనీ దేవుడు ఏమన్నా ఆలోచన లేకుండా అడుగుతున్నాడండి? భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అంటున్నాడు. అంటే భూమికి పునాదులు వేసినప్పుడు యోబు ఉన్నాడా లేడా? ఇరవై ఒకటి ఏమండి, ఇరవై ఒకటి, ఇదే ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
ఇదంతా
ఇవన్నీ చెప్పుకుంటూ వెళుతూ ఏమండి, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ నుంటివి, నీకు వివేకం కలిగి ఉన్నాడా చెప్పుము. ఏమండి, ఏడవ వచనం, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దానికి మూలరాతిని వేసిన వాడు ఎవడు? ఇవన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళుతూ ఇరవై ఒకటి ఇరవై ఒకటి చదవండి.
ఇదంతా
ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా. ఇదేంటండి? ఈ జగత్తు పునాది వేసిన దగ్గర నుండి ఈ ప్రకృతి అంతా ఎలా కలిగిందో నీకు తెలుసు అంటున్నాడు. ఈ జగత్తు పునాది వేసేటప్పుడు ఏవు లేడు కదా, ఆదామే లేడు. ఆదాము నుండి ఎప్పుడో వచ్చిన ఏవు ఎక్కడి నుంచి వస్తాడు?
అప్పటికే నీవు ఉన్నావు. ఏమంటున్నాడు? ఇదంతా నీకు తెలిసి ఉన్నది, నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికే పుట్టి ఉంటివి.
పుట్టి ఉన్నావు.
ఏంటండి ఇది? నువ్వు అప్పటికే పుట్టావు. ఈ ప్రకృతిలో ఏది ఏమిటి జగత్తుకి పునాది వేసినప్పుడే నువ్వు ఉన్నావు యోబు అంటున్నాడు. జగత్తుకు పునాది వేసినప్పుడే మనిషి జన్మ ప్రారంభమైపోయిందా? అప్పటికే ఉన్నాడా? అప్పటికే నువ్వు బహువృద్ధుడవి అంటున్నాడు. అంటే యోబు గారు ఈ జగత్తు పునాది వేయబడక మునుపు ఉన్నాడా లేడా? ఉన్నాడు. యోబు గారు ఉన్నారంటే మనం ఉన్నామా లేదా? మనం కూడా ఉన్నాం. జగత్తు పునాది వేయబడక మునిపే మనం ఉన్నప్పుడు మరి మన జన్మ ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పుడు ప్రారంభమైంది? చివరికి ఒక మాట చూపించి నేను ముగిస్తాను చూడండి. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం మొదటి వచనం. ఏం మోషే గారు మాట్లాడుతున్నారు. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలం.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఏమంటున్నాడు? తరతరాల నుండి మాకు నివాస స్థలం నీవే. అంటే ఈ జగత్తు పునాది వేయబడక మునుపే, ఆదాములోనికి రాక మునుపే, ఆదాములో నుండి ఆయా తండ్రుల గర్భాలు దాటుకుంటూ తండ్రిలో నుంచి తల్లిలోనికి రాక మునుపే మనమంతా ఎక్కడున్నాం అంటున్నాడు? తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే. దేవుడే, దేవుడే, దేవునిలో ఉన్నాం. పరమాత్మ నుండి విడివచ్చిన జీవాత్మల మనమంతా. దేవునిలో ఉన్న మనం ఆదాములోనికి వచ్చాం. ఆదాములో నుండి ఆయా తండ్రుల గర్భాలు దాటుకుంటూ ఈరోజు మా తండ్రిలోనికి వచ్చాం. తండ్రిలో నుంచి తల్లిలోనికి వచ్చాం. అక్కడ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి రంగ ప్రవేశం చేశాం. ఇది మన మన జన్మ ముందు, ఏమంటే మనం ఈ లోకానికి రంగ ప్రవేశం చేయక ముందు హిస్టరీ ఇదంతా, చరిత్ర. ఇందులో శాస్త్ర ప్రపంచానికి తెలిసింది ఎంతంటే కేవలం ఒకని నుండే ప్రతి జాతి మనుషులు వచ్చారు అని ఒక ఆదాము దగ్గరే ఆగిపోయింది శాస్త్ర ప్రపంచం. శాస్త్ర ప్రపంచానికి మించిన సంగతులు చెబుతుంది బైబిల్. ఆదాములోనికి నువ్వెక్కడి నుంచి వచ్చావో తెలుసా? దేవునిలో నుండి వచ్చావు. దేవునిలో నువ్వు ఉన్నావు. ఈ జగత్తు పుట్టక ముందే దేవునిలో నువ్వు ఉన్నావు. అప్పటికే నీవు బహువృద్ధుడవు అని అంటున్నాడు. మన జన్మ ప్రారంభం దేవునిలో. ఎప్పుడు ఎప్పుడు ప్రారంభమయ్యాం? ఎప్పుడు పుట్టాం? మన జన్మ ఎప్పుడు ప్రారంభమైంది? ఇది రహస్యం అన్నాడంటే దేవుడు రహస్యమే, ఇక ఎవ్వరు కూడా దీన్ని ఛేదించలేరు.
మనిషి జన్మ ప్రారంభం, మానవ జన్మ ప్రారంభం, ఆత్మగా మన జననం ఎప్పుడు ప్రారంభమైందో మనకు తెలీదు, ఎప్పుడు ముగుస్తుందో కూడా మనకు తెలీదు. బయటకు వెళతాం, చాలా ఆనందంగా వెళ్ళిపోతాం, ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం. రేపొద్దున నిద్ర లేగవా లేవగాని ఆ పని చేయాలి, ఈ పని చేయాలని ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం. రాత్రి పడుకున్న నీవు మరలా తిరిగి లేస్తావో లేదో తెలీదు. నీ జన్మ ప్రారంభం తెలియదు, ఆత్మగా నీ జన్మ ప్రారంభం తెలియదు, మనిషిగా నీ మరణం ఎప్పుడూ కూడా నీకు తెలీదు. ఇంకా మరిన్ని సంగతులు మరి దైవజనుల నోట మనం విందాం. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ కలిగిన దేవా తండ్రి, కొద్ది నిమిషాలు మీ మాటలు మీ పిల్లలకు అందించాను తండ్రి. విన్న మాటలు వ్యర్థంగా పోక, విన్న మాటలను బట్టి తండ్రి మీ పిల్లలు ఆలోచించేవారిగా తండ్రి ఈ మాటలను వారి మనసులో మీరు భద్రం చేయమని అర్థిస్తూ తండ్రి, మరి విలువైన మాటలను తండ్రి మీ కుమారుడు, మీ దాసుడు, మా పెద్దలు మాకు అందించబోతుండగా తండ్రి ఆ మాటలు విని మా మనసులను మార్చుకుని మీ కొరకు బ్రతికే ధన్యతను మాకు ప్రసాదించమని అర్థిస్తూ మా చిన్ని మాటలు ముగిస్తూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.
తొలి పలుకులుగా చక్కని వివరణతోటి ఈరోజు మన పుట్టుక ఈరోజు జరిగింది కాదు అని, ఈ భూమి పుట్టక మునిపే మనం ఉన్నవారమని.